గుడ్డు పెట్టవే, నీకెందుకు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఈసారి ఈ మహా సంక్రాంతి సీజన్ మొదలెట్టేసాడు వీడు. స్టార్ట్ చేసానో లేదో మొదలెట్టేశాడు. ఈ మహా సంక్రాంతి సీజన్ మంచిగా అందరికీ జరిగిందని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు లేదు, ఈసారి మాత్రం చాలా స్ట్రిక్ట్గా చాలా పర్ఫెక్ట్గా ఆర్గనైజ్ చేశారు మన సెక్షన్లో. అయితే నేను ఒకటి అనుకున్నాను, బట్ అది ఇంకోటి అయింది. చాలా ముందు నుంచే ప్లాన్ చేశాను, మీ అందరికీ తెలిసిందే. సారీ ఫర్ that, ఇప్పుడు దాకా కొద్దిగా అప్డేట్ లేట్ అయినా సారీ ఫ్రెండ్స్. మన బుడ్డోడు మంచి రేస్లో ఉన్నాడు కానీ రేస్లో లేడు. ఈ మాట ఎందుకన్నానంటే ఈసారి కొద్దిగా పెద్దగా అంటే కొద్దిగా ఈవెంట్ అనేది గ్రాండ్గా జరిగింది. మన వచ్చేసి చిన్న చిన్న పక్షులు, మన బడ్జెట్ కూడా చాలా తక్కువ. ముందుగానే మనం వెళ్ళి కనుక్కోవాల్సింది. లాస్ట్ ఇయర్ చేసినట్టే ఇప్పుడు కూడా జరుగుద్దని అనుకున్నాను, బట్ కొద్దిగా మనం అనుకున్న దానికంటే అంచనాలు హైప్లో. నిజానికి వన్స్ అగైన్ సారీ ఫ్రెండ్స్, మన వాళ్ళందరూ ఈ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండుంటారు. బట్ ఏంటంటే ఈసారి చెప్పాను కదా, కొద్దిగా ఈవెంట్ అనేది గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అక్కడ చాలా స్ట్రిక్ట్గా రూల్స్ అయితే ఉన్నాయి. మనం ఎటువంటి వీడియోస్ కానీ మనం I mean మీకు చూపించడానికి వీలు లేకుండా అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ని కూడా అరేంజ్ చేశారు. ఏమాత్రం మనం అక్కడ క్లిప్స్ వాళ్ళు అనుకున్న రూల్స్కి అగేనెస్ట్గా మనం ఏమైనా వీడియోలు తీయటం లాంటివి చేస్తే మన మొబైల్స్ అవి లాగేసుకుంటున్నారు. సో అలాంటి సిచ్యువేషన్లో నేనైతే అప్డేట్ I mean అక్కడ ఏం జరుగుతుంది అనేది క్లియర్గా చూపించలేకపోతున్నాను. కానీ ఎంట్రన్స్లో అసలు ఏంటి మొత్తం ఎలా ఉందనేది చిన్న చిన్నగా నేను ట్రై
ఫ్రెండ్స్. ఈసారి మాత్రం నేను అనుకున్న దానికంటే భిన్నంగా వెళ్ళింది. లాస్ట్ టైం అయితే మనం చాలా ఫ్రీగా మనం అనుకున్నట్టు జాగ్రత్తగా అన్నీ పర్ఫెక్ట్గా చూపించే విధంగా ఉండింది అవకాశం. ఇప్పుడైతే అలాంటి సిచ్యువేషన్లు అయితే కనపడలేదు. వెళ్ళంగానే ఫస్ట్ మనది I mean mobile అయితే లాగేసుకున్నారు. యాక్చువల్లీ చిన్న డౌట్ అయితే ఉంది, ఇది మా దగ్గరే ఎలాగ స్ట్రిక్ట్గా అరేంజ్ చేశారా లేకపోతే పెట్టిన ప్రతి దగ్గర ఎలాగా ఉందా అనేది తెలిసిన వాళ్ళు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని రోజులు మంచిగా రెడీ చేసుకున్నాను మన బుడ్డోడిని, బట్ అక్కడ చూస్తేనేమో అమౌంట్ ఒక రేజ్లో ఉందన్నమాట. అంత మనం తట్టుకోలేకపోయాము. సో మనకున్న దాంట్లో చాలే అని చెప్పి తీసుకొస్తాను అనమాట వాడిని. యాక్చువల్లీ నేను ఒక మిస్టేక్ చేశాను, అప్డేట్స్ అవి తీసుకోవాల్సింది ముందుగానే. లాస్ట్ టైం ఉన్నట్లే ఉంటుందేమో అని అనుకున్నాను, బట్ అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం అసలు నాకు అంచనాలకు అందలేదు, అంత గ్రాండ్గా ఉంది అదంతా. ఆల్మోస్ట్ మీ దాకా వచ్చేసి ఉంటుంది ఈ పాటికి, హైయెస్ట్ వన్ క్రోర్ దాకా వెళ్ళింది. మనం ఏదో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తూ ఉన్నాం, చిన్న చిన్నగా పెంచుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. మనది జస్ట్ ఏదో ఐదు పది మ్యాక్సిమం ట్వంటీ బిలో అనమాట. ఫ్రెండ్స్, ఈ సందర్భంగా ఇంకొక మాట చెప్పాలి. నిజానికి మనం అలాగా ఎవ్రీ అంటే ప్రతిసారి ఎక్కడ చోట ఇలాగా చెక్ చేసుకొని వేసే టైప్ అయితే కాదు. జస్ట్ ఏదో ఈవెంట్స్కి ప్రతి పండక్కి మాత్రమే మన వాటిని ఏదో దాన్ని, అది కూడా మీ అందరి యొక్క ఇంట్రెస్ట్, మీ అందరి అభిమానాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. కొంతమంది కామెంట్స్ అయ్యి చేస్తున్నారు, సారీ గాయ్స్. కొంతమందికి మీరు అనుకునే అలాంటి అప్డేట్స్ అయితే మన దాంట్లో ఉండవు. మనది కేవలం బతుకు తెరువు కోసం ఏదో కోళ్ళు పెంచుకుంటున్నాము, అవి సేల్స్ చేసుకొని మనకి ఎంత అమౌంట్ వస్తుంది, ఎలా పెంచుకుంటున్నాము, వీటిని ఎలా సేవ్ చేసుకుంటున్నాము, ఫుడ్ ఏమేమి ఇస్తున్నాము, ఇలాంటి మ్యాక్సిమం అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. పండగలకి సంక్రాంతి ఆ సిచ్యువేషన్లో మాత్రం మన వాళ్ళని వాళ్ళ యొక్క అభిప్రాయాలను దృష్టిలో పెట్టుకొని
మీ అందరి సంతోషం కోసం ఒకదాన్ని అయితే బరిలో పంపించడానికి ట్రై చేస్తాను. అది కూడా మన బడ్జెట్లో. ఈ సంవత్సరం అది కూడా కుదరలేదు, ఎందుకంటే కొద్దిగా అంచనాలకి తలకిందులుగా అయిందనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. ఫ్రెండ్స్, ఈ సంవత్సరానికి అయితే మన ఏ స్టార్ట్ అయిపోయినాయి. ఒక మూడు పెట్టలు అయితే పొదుగుల్లో ఉన్నాయి. యాక్చువల్లీ ఈ పిల్లలు ఒక ఏడు వరకు మన కక్కరాయి ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పెట్టవి ఐదు పిల్లలు. ప్రజెంట్ కక్కరాయి గుడ్లు పెడుతూ ఇంకా పొదుగుడు మీదకి వెళ్ళిపోయింది. సో చూద్దాము, పొదుగు మీద కూర్చుంటుంది, గుడ్లు వస్తూ ఉన్నాయి. ఇదైతే ఇంకా రాలేదు, అంటే నా ఉద్దేశం ఇంకా గుడ్లకైతే రాలేదు. మేబీ త్వరలో ఇది కూడా స్టార్ట్ చేయొచ్చు. ఎర్రోడు కూడా రెడీగా ఉన్నాడు. ఫ్రెండ్స్, ఇంకా కొంతమంది అయితే కొన్ని కన్ఫ్యూజ్లో ఉన్నారు. దీంట్లో మనకు సంబంధించిన ఎర్రోడు, షేర్ఖాను, అలాగే కొన్ని పెట్టలు వచ్చేసి ఇంకా మన బొంటిగాడు, ఇవన్నీ ఏంటంటే వేరే దాంట్లో వస్తున్నాయి. కొంతమంది అక్కడ చూసి ఇవి కనపడతలే అని చెప్పి కన్ఫ్యూజ్ అవుతున్నారు. డివైడ్ చేశాను ఫ్రెండ్స్, దాంట్లో ఉన్నాయి దీంట్లో కనపడవు, దీంట్లో వచ్చాయి దాంట్లో కనపడవు. సో ఒకసారి చెక్ చేసుకోండి. మన కక్కరాయి పిల్లలు అయితే అప్పుడే పెద్దవి అయిపోయినాయి. మన కక్కరాయి ఆల్రెడీ గుడ్లు కూడా వచ్చేసింది కదా, పొదుగుతుంది కూడా. ఇంకో పెట్టే మరి ఎప్పుడు పెడుద్దో చూడాలి. ప్రజెంట్ మీరు చూస్తుంది సేమ్ చూడండి, కక్కరాయి కలర్లోనే ఉంటుంది. సో మొత్తానికైతే మూడు పడినాయి దాని షేప్లో, రెండు అయితే క్లియర్ కనపడుతున్నాయి. మేబీ పెట్ల పుంజులా అని త్వరలో తెలుస్తుంది. ఒకటైతే మాత్రం కన్ఫామ్గా పుంజే. ఈసారి మాత్రం గట్టిగా కొట్టిందబ్బా, నా ఫేవరెట్ అనమాట ఫస్ట్ నుంచి కూడా డాగా నమలి, అందుకని మ్యాక్సిమం వీటిని నా దగ్గర ఉంచుకుంటాను. ప్రజెంట్ మనకున్న బడ్జెట్లో మెయింటైన్ చేస్తున్నాము. కొంతమంది చెప్తున్నారు కానీ మనం ఏంటంటే మనకున్న బడ్జెట్లోనే వీటిని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ఇన్ని మెయింటైన్ చేయాలంటే డెఫినెట్గా బోల్డంత అమౌంట్ అయితే అవుతుంది.
గుడ్డు పెట్టవే, నీకెందుకు వచ్చిందాని గుడ్డు పెట్టుకొని వెళ్ళిపో, దాని గుడ్లు అయ్యి.
యాక్చువల్లీ మా వాడికి ఒక ప్లేస్ చూపించాను, అక్కడికి వెళ్ళి గుడ్డు పెడుతున్నాడు. ఈ లోపల ఏంటంటే మన కర్రోడు ఉన్నాడు కదా, I mean మన నల్ల కన్ను నల్ల కాళ్ళు పెట్ట ఉంది కదా, పొదుగులో ఉందన్నమాట అది. అది పొద్దున్నే దాన్ని ఫుడ్ తీసుకొని పంపిస్తే సైలెంట్గా వచ్చి దాని గుడ్లో కూర్చొని శుభ్రంగా చూడండి ఎలా ఒదిగిందో. సో ఇంక ఇది పొదుగుడికి దగ్గరలో ఉందని చెప్పి దీనికి కూడా అరేంజ్ చేస్తున్నాను. అప్పుడు దాకా దీంట్లో కూర్చోమ్మా అని చెప్పి నేనైతే అవకాశం ఇవ్వలేదు, ఏదో పని మీద బయటికి వెళ్ళి ఉంటే అలా వచ్చి కూర్చుని పోయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నిటిని శుభ్రంగా బయటికి తీసి మొత్తం ప్లేస్ అంతా క్లీన్ చేసుకొని మనం వెళ్ళాలనుకున్న దాన్ని నీట్గా రెడీ చేసుకున్నాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మన అంచనాలకి అందలేదు. మన అమలగడ అయితే అస్సలు ఆగట్లేదు. ఎప్పుడైతే మా బొడ్డోని చూసాడో ఇంకా అప్పటి నుంచి రంకులేస్తున్నాడు. ఆడేమో తక్కువ తిన్నాడా, వదిలే అన్న నన్ను బోన్లో నుంచి అన్నట్టు ఆడు కూడా ఓ తెగ చిందులేస్తున్నాడు. నిజానికి కొంతమంది గాబులు లైన్లో వరుసగా పక్క పక్కనే పెట్టి ఇలా చూపిస్తూ ఉంటారు కదా పుంజుల నటిని. మనం అలాంటి అవకాశం కూడా లేదనమాట. చూడండి పక్కన పెట్ట అయితే ఉంది తెల్లది. అదే సిచ్యువేషన్లో మన నెమలగాడు ఉంటే మాత్రం అక్కడ వాటికి అడ్డుగా బోన్ ఉంది అని కూడా లేకుండా ఒకదానికొకటి తలపడని ట్రై చేస్తూ ఉంటాయి. ఆ సిచ్యువేషన్లో అది ఐరన్ కాబట్టి కొద్దిగా కాళ్ళకి అది కొద్దిగా ఇబ్బందిగా తగులుద్ది. సో అందుకని నేను కొద్దిగా విడివిడిగా పెడతాను అనమాట. ఒకవేళ అలా దగ్గరలో పెట్టాల్సి వచ్చినప్పుడు మనకు ప్లేస్ లేకపోతే మధ్యలో ఏదైనా అడ్డుకట్ట అయితే వేస్తాను, ఒకదానికొకటి కనపడకుండా. మన దగ్గర ఉండే మ్యాక్సిమం కంటికి దగ్గరలో మాత్రం కనపడకూడదు. ఈవెన్ పెట్టలతో సహా ఏమాత్రం ఎదురుపడి అంటే ఈ మధ్యన దీన్ని బయటికి తీసుకొచ్చాను కదా తెల్లదాన్ని, ఆ పెట్టను చూస్తే చాలు మా కర్రోడును ఎర్రోడు అబ్బో ఒక రకం కాదు వేరంగం చేస్తూ ఉంటారు. దాన్ని బయటకు వెళ్తే ఇంకా దబిడి దిబిడే. దానికి తోడు ఈ మధ్యన మన ఈ చిన్న ఫామ్లోకి వచ్చిన మన కాటాల పెట్ట ఉంది కదా, దాన్ని చూస్తే మాత్రం ఇంకా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే దాని కా కాటాల వల్ల ఏదన్నా చిన్న చిన్నవి జరిగితే మళ్ళీ నేనే ఇబ్బంది పడాలి.
నిజానికి మా కాటాల పెట్ట ఉంది కదా, అది ఈ బుడ్డోడి మీద కూడా ఎగబడుతుంది. మరి పుంజు అనుకుంటుందా, ఇది కూడా దాన్ని చూసి పుంజే అనుకుంటుందా అర్థం కాలేదు. కానీ ఒకదానికొకటి బాగా తలబడుతున్నాయి. అది కూడా మా తెల్లోని ఎప్పుడైతే అలా గాబులో పెట్టానో మా కర్రోడు వచ్చేసి పిల్లల్ని వేసుకొచ్చేస్తున్నాడు, దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆల్రెడీ దాని కాలుకి పసుపు అది రాసి పక్కన ఉంచాను, అయినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చాడు. ఇంక చేసేది ఏం లేకుండా ఆ తెల్లబెట్టనే తీసుకెళ్ళి వేరే దానిలో వేయాల్సి వచ్చింది. ఎందుకంటే దాన్ని ఇక్కడ చూసినంతసేపు ఆ కర్రోని నేను విడదీయాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. యాక్చువల్లీ మీరు ఇందాక చూసిన పిల్లలు పన్నెండు, అవి రోజుకో దాన్ని బయటకు అయితే తోలేస్తున్నాయి. పర్ఫెక్ట్గా పెద్దవి ఒక ఐదు ఆరు ఉన్నట్టు ఉన్నాయి. అవి మాత్రమే లోన్ అయితే చాలామంది చేస్తున్నాయి ఆ ప్లేస్ని. మిగతా పాపం చిన్న బుడతలన్నింటిని బయటికి తోసేసినాయి. ఆల్రెడీ దీన్ని ఫోర్స్కి దీని కాలు కట్టిన తాడైతే తెంపేసుకుంది. సో అప్పటి నుంచి ఏదో చిన్నగా అలాగా మెలిపెట్టాను. భయం భయంతో దీన్ని చెక్ చేసుకుంటానే ఉన్నాను.
ఫస్ట్ టైం మన కక్కరాయగడికి పుట్టిన పిల్లల్లో చివరిగా మిగిలిందనమాట ఒక పెట్ట. ప్రజెంట్ అది గుడ్లు పెడుతూ పొదుడు కూడా వచ్చింది కదా చూడండి. ప్రజెంట్ దీనికిను కక్కరాయికి అంటే తల్లి కూతుర్లకే మంచి పోటీ జరుగుతుంది. ఎందుకంటే ఇది పెట్టిన గుడ్లు పొదుగులోకి వెళ్ళి మా కక్కరాయగడు అంటే దీని తల్లి వెళ్ళి మళ్ళీ కూర్చుంటుంది గుడ్లు పెట్టడానికి. రెండు రోజులు కూర్చుంది, గుడ్లు పెట్టింది. ఇప్పుడేమో ఇంక నేను లేగను, ఈ నావే అని చెప్పి మారాన్ చేస్తుంది మా కక్కరాయి. సో ఇంక చేసేది ఏం లేక దాని గుడ్లు దానికి ఇచ్చేసి అరేంజ్మెంట్లు అయ్యి సిద్ధం చేసి పొదుగుగా అయితే రెడీ చేశాను. క్లైమాక్స్లో క్లియర్గా చూపిస్తాను మీకు. మా తెల్లోని ఎప్పుడైతే బయట పెట్టానో చూడండి పాపం వాడి మీదకి యుద్ధం ప్రకటించినాయి ఆ కోడి, ఈ కర్రోడు, అలాగే మా ఎర్రోడు ఇవన్నీ. సో ఇంకప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సి వస్తుంది ఎప్పటికప్పుడు. చేసేది ఏం లేక ఇంకా మా తెల్లోడినే పాపం తీసి వేరే ప్లేస్లో అయితే పెట్టాల్సి వచ్చింది చివరికి. పాపం మా నెమలిగాడికి అవకాశం లేక ఇలా ఎదురు చూస్తున్నాడు, లేకపోతే చిన్న సందు దొరికితే చాలు వెళ్ళిపోయేవాడు దాని మీదకి. ఓకే ఫ్రెండ్స్, మా దగ్గరలో ఉన్న బరిలోకి ఎలా అరేంజ్మెంట్లు ఉన్నాయో చూపిస్తాను. స్టార్టింగ్లో అయితే చూడండి, అసలు లేడీస్ కూడా విపరీతంగా వచ్చారు ఎంజాయ్ చేయడానికి చూసి. ఇక్కడైతే మాత్రం చూడండి ఎంత రద్దీగా ఉందో. మా సంక్రాంతి అంతా ఇక్కడే ఉందన్నమాట. పెద్ద పండగ వాతావరణం, ఎంతమంది జనాలు వచ్చారంటే అసలు చూడడానికి కళ్ళు అయితే సరిపోలేదు. ఈసారి పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నీట్గా ఆర్గనైజ్ చేశారు. ఈ కొత్త సంవత్సరానికి మన దగ్గర పొదుగుతున్న పెట్టలు మూడు ఫ్రెండ్స్ ఇవి.
ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ మన ఈ ప్లేస్ అంతా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో అప్డేట్స్ ఇస్తాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, మనవి ఒక మూడు అయితే పొదుగుల్లో ఉన్నాయి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇంకా మరిన్ని వీడియోలు ఇంట్రెస్ట్గా మేము ముందుకు తీసుకొచ్చాం. Please do subscribe. Thank you friends, thank you all.